విజయవాడ నగరంలో వచ్చిన వర్షానికి యాక్చువల్గా అనేక రోడ్లు వాటర్తో నిండాయి. దానికి కారణం డ్రైనేజ్ సిస్టమ్ని సరిగా లేక.
నారాయణ గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూశాక నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఆయన కాలేజీల్లో చెప్పినట్టుగా విద్యార్థుల్ని ఏ విధంగా అయితే తయారు చేస్తారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా ప్రజల్ని కూడా ఆ విధంగానే తయారు చేయాలనుకుంటున్నారేమో. నిజానికి ఆయన చెప్పేదేంటి, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. అది డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదని అనేది రొటీన్గా ఎవరైనా చెప్పే స్టేట్మెంట్ అదే. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు, అందుకే వరదలు వచ్చాయి. ఎందుకంటే విని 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 విసిగెత్తిపోయి ఉన్న జనాలు ఇది. మీరు కొత్తగా చెప్పాల్సిన పనిలా, అది ఎవరైనా చెప్తారు. అది చెప్పి తప్పించుకోవడం అంటారు దాన్ని. నిజానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు ఏంటి? దాని ప్రకారం ఇప్పుడు మీరు ఏదైతే యాభై వేల ఎకరాల అమరావతి అంటున్నారో ఆ యాభై వేల ఎకరాలని కూడా ఇరవై అడుగుల ఎత్తు పైకి లేపాలి. లేపిన తర్వాత మాత్రమే బిల్డింగ్లు కట్టాలి అని అంటే సరే మేము అలాగే కడతామని చెప్పేసి అక్కడ ఒప్పుకున్నారు. మరి ఇరవై అడుగుల ఎత్తు లేపిన తర్వాత అప్పుడు భూమట్టం లెవెల్కి వస్తుంది. అది ఆ ల్యాండ్ అనేది భూమట్టం లెవెల్కి వస్తుంది. అప్పుడు దాని మీద డ్రైనేజీలు కట్టాలి, అంతే తప్ప ఇరవై అడుగుల లోతును కడుతున్నట్టు ఇప్పుడు మీరు కనుక డ్రైనేజీలు కడితే ఇరవై అడుగుల లోతున కడుతున్నట్టు లెక్క. అర్థమవుతుందా? కనీసం మీకు ఎలాగా అర్థం కాకపోయినా సామాన్య జనానికి అర్థమైతే చాలు. ఇప్పుడు ఆ లోతట్టు ప్రాంతంలో ఇరవై అడుగుల లోతున మీరు డ్రైనేజీ వ్యవస్థలు నిర్మిస్తే అదంతా ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోయే ఛాన్స్ ఉందా అసలు? బయటకు పోయే ఛాన్స్ ఎలా ఉంటుంది? అది బయటకు పోవాలని అంటే మీరు సముద్రం వరకు కూడా అండర్ గ్రౌండ్లో డ్రైనేజీ సిస్టాన్ని తయారు చేయాలి. లేదు అంటే కనుక మీరు ఆ మధ్య ఏదో అన్నారు, ఏమని? ఎత్తిపోతల పథకం ప్లస్ డ్యాములు, చిన్న చిన్న డ్యాములు కడతాం, రిజర్వాయర్లు కడతామని చెప్పేసి చుట్టూ అన్ని వైపులా రిజర్వాయర్లు కట్టేసి ఈ మురికి నీరు ఏదైతే వస్తుందో, డ్రైనేజీలో వస్తుందో దాన్ని అప్లిఫ్టింగ్ చేయాలి. ఏదైతే ఎత్తిపోతల పథకం అంటాం కదా, అలా ఈ మురికి నీరుని పైకి ఎత్తిపోసి దాన్ని మళ్ళీ సముద్రంలో కలిసేటట్టుగా అక్కడికి కాలువలు తవ్వాలి. కనీసం అర్థమవుతుందా సార్? ఒకసారి మీరు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి జనాల్ని మభ్య పెడుతున్నారు తప్ప ఇందులో ఇంకేమీ లేదు. అమరావతి అనేది మునిగిపోయే ప్రాంతం, అది ఎట్టి పరిస్థితులు కూడాను ఆమోదయోగ్యం కాదు.